మీరు దైవ సేవకులు. వేలాది వేలాది లక్షల ప్రజల యొక్క జీవితాల్లో ఒక గొప్ప ఇంపాక్ట్ ఇస్తున్నటువంటి అభిషక్తులు అని నేను ఈ సమయంలో మీకు జ్ఞాపకం చేస్తూ బహు ఆనందిస్తూ ఉన్నాం. యబ్బేజు ప్రార్థనను దైవజనులు చేశారు. అయ్యా, నీవు నిశ్చయముగా నన్ను ఆశీర్వదించి అని మీరు అడిగారు, దేవుడు ఆశీర్వదించాడు. నా సరిహద్దులను విశాలపరిచి అయ్యా మీరు అడిగారు, ఆయన మీకు ఇచ్చాడు. అయ్యా నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి, దేవుడు ఆయన చెయ్యి మీకు తోడుగా ఉంచాడు. ఏ కీడు రాకుండా అందులో నుండి తప్పించుమని వారు ప్రార్థన చేశారు, తప్పించారు. ఇక రానున్నటువంటి సంవత్సరాలన్నీ బలమైనటువంటి పరిచర్య చేయటానికి వారి ప్రార్థనను దేవుడు ఆలకించి స్థిరపరిచి బలపరిచారు. గనుక ముగ్గురు వ్యక్తులు ముఖ్యమండి పరిచర్యలో. ఒకటి ఆల్మైటీ గాడ్, రెండవది సర్వెంట్ ఆఫ్ గాడ్, మూడవది పీపుల్ ఆఫ్ గాడ్. హల్లెలూయా చెప్పండి, ఆమేన్. ఈ ముగ్గురు వ్యక్తులు బలముగా ఈ స్థలములో ఉంటూ ఉన్నారు గనుక దేవుని నామానికే మహిమ కలుగును గాక. వేకువ జామున లేవటమే దేవుని స్వరం మీ ద్వారానే వింటూ ఉంటా. నేను నా ఫోన్ దగ్గర పెట్టుకుంటా. దేవుని బిడలు, నేను వాక్యంలో తరబేతి పొందాను, బోధిస్తున్నాను. 45 సంవత్సరాలైనా కూడా ఈ దైవజనుడు ఉదయాన్నే, సాయంత్రం వేరే వేరే మీటింగ్లో ఉంటానేమో, ఉదయాన్నే ఆ స్వరం విన్నప్పుడు ఆ దినానికి దీవెన సమృద్ధిగా కలుగుతూ ఉంది. అనేకులకు ఆశీర్వాదకరంగా స్టీఫెన్ ఇంకా వాడుకొనును గాక, ప్రియ తల్లిని వాడుకొనును గాక, వారి ప్రియమైనటువంటి కుమారుడు కుమార్తెను దేవుడు విరివిగా వాడుకొనును గాక. రానున్నటువంటి సంవత్సరాలు సంవత్సరాలు సంవత్సరాలుగా జరుగుతూ ఉంటుండగా ఆయన కార్యాలను నూతన పరచుచు దేవుడి పరిచర్యను బహు విస్తారముగా ఆశీర్వదించుగాక. దైవజనునికి, దైవ సేవకురాలు, వారి కుటుంబానికి విశేషమైనటువంటి ఆశీర్వాదాలు ప్రభు అనుగ్రహించును గాక.